ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా నిర్వహించనున్న 4వ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం డిసెంబర్ 13 నిర్వహించనున్న సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ గంధం సునీత ఆధ్వర్యంలో నిర్వహించారు. కావున ఈ ముఖ్యమైన న్యాయ సేవా కార్యక్రమానికి ప్రజలకు విస్తృతంగా చేరవేయుటకు అన్ని ఎలక్ట్రానిక్, డిజిటల్ మీడియా ప్రతినిధులు తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా కోరడమైనది.
ఏ కేసు అయినా సరే కొంచెం రాజీ అయ్యేలా ఉంటే దాన్ని.
మేము వాళ్ళ
గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం ఈ సంవత్సరం జరిగే చివరి 4వ జాతీయ లోక్ అదాలత్ ఈరోజు ఈ జిల్లా వినియోగించుకుని సంవత్సరాల తరబడి కోర్టులకు తిరగకుండా రాజీ మార్గమే రాజమార్గం అనేదే లక్ష్యంగా పెట్టుకుని కేసెస్ సెటిల్ చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు 6 మాసాలు పూర్తయింది. ఈ సంవత్సరంలో ఇది చివరి లోక్ అదాలత్. మీ అందరికీ తెలిసిన విధంగానే మన గౌరవ సుప్రీంకోర్టు వారు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనే సంస్థ నుండి వచ్చిన అన్ని రకాల స్టెప్స్ తీసుకున్నాం. ఏ రకంగా మనము దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి సెటిల్ చేసుకోవాలని తాపత్రయపడుతున్నామో అన్ని రకాల స్టెప్స్ తీసుకున్నాం. దాని గురించి ఎందుకు లోక్ అదాలత్లో చేసుకుంటే మనకి ఫెసిలిటీస్ కానీ లాభాలు ఏంటనేది పూర్తిగా ప్రజలకి మన మీడియా బ్రదర్స్ ద్వారా పూర్తిగా తెలియచేశాము అని నేను అనుకుంటున్నాను.
నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజ.